ఏంటంటే సాక్ష్యము, మొన్నైతే నాకు హెల్త్ బాగాలేక వచ్చాను. ఇంతకుముందు 2008వ సంవత్సరంలో మా జీవితంలో దేవుడు చేసిన గొప్ప కార్యము డాడీ ద్వారా, అది నేను చెప్పాలని నాకు రెండు వారాల నుంచి నాలో ఒత్తిడి. మరి ఏంటంటే ఆ 2008వ సంవత్సరంలో చేసింది ఏంటంటే దేవుడు కార్యము. మేము ఆ రోజు మార్నింగ్ మా తమ్ముడు నేను స్కూల్కి వెళ్ళామన్నమాట. మా డాడీ అయితే బాగా డ్రింక్ చేసి మార్నింగ్ ఇటు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినప్పుడు మరి సాయంత్రం మా మమ్మీ ప్లాంటేషన్లో చేస్తుంది. మా అమ్మ సాయంత్రం వచ్చినప్పటికి కూడా నా తండ్రి ఇంకా ఇంటికి రాలేదు. ఎందుకంటే నాన్న వాళ్ళకి చాలా అన్ని ఆస్తులన్నీ అన్యాయంగా వాళ్ళు తీసుకోవడం వల్ల మా నాన్న చాలా షాక్ అయ్యి హెల్త్ బాగోదు. అయితే మా నాన్న ఎక్కడికి వెళ్ళిపోయిండో అని చాలాసార్లు మా చిన్నప్పుడు కూడా మా నాన్న చనిపోవడానికి ఎన్నోసార్లు వెళ్ళాడని మా అమ్మ చెప్పింది. అదేవిధంగా వెళ్ళాడేమో అని మాకు చాలా భయం వేసింది ఆ రోజు. అయితే సాయంత్రం 5:30 6 అవుతుంది టైం. అయితే మా అమ్మ వచ్చినప్పుడు మా అమ్మ డాడీ అయితే రాలేదు అనేసి చెప్పినప్పుడు మరి అక్కడ మేము ఒక అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో రెంట్కుంటున్నాం అనమాట. అమ్మమ్మ ఇక్కడికి వస్తుంది మందిరంకి. అప్పుడు ఇక్కడ ఒక చిన్న పాకలో ఉండేవాళ్ళు డాడీ వాళ్ళు ప్రేయర్. అయితే అక్కడ డాడీ వాళ్ళ ఇంటికి మరి ఎందుకు వచ్చారో నాకైతే తెలియదు, కానీ మేము ఫస్ట్ టైం అక్కడ చూడడము, ప్రేయర్ చేస్తున్నారు వాళ్ళ ఇంట్లో డాడీ. చేసిన తర్వాత నాకు ఒక ఆలోచన, నువ్వు తీసుకొచ్చి ప్రార్థన చేయించమ్మా నీ తండ్రి వస్తాడన్నప్పుడు నేను వెళ్ళి డాడీతో మాట్లాడి మా డాడీ లేరు అనేసి ప్రార్థన చేయమన్నప్పుడు, మీరు ఏడవకండి అమ్మ, భయపడకండి, నేను ప్రార్థన చేసి ఆమె నన్ను లోపు మీ డాడీ ఇంటికి వస్తారు అన్నప్పుడు మేము ఆ చుట్టుపక్కల అంతా సాయంత్రం వెతకం కానీ రాలేదు. మరి అప్పుడు ప్రార్థన స్టార్ట్ చేసి నిజంగా ఆమె అనేసరికి నా తండ్రి ఇంటికి వచ్చింది. అసలు మా జీవితంలో చేసిన గొప్ప కార్యం. ఇంకో సాక్ష్యం ఏంటంటే 2016 సంవత్సరంలో నేను కన్సీవ్ 8th month August మంత్లో ఆల్ నైట్ ప్రేయర్కి మా మమ్మీకి అసలు బాగాలేదు. ఏంటంటే మా హస్బెండ్ వాళ్ళ అమ్మ చనిపోయారు. చనిపోయిన తర్వాత మా మమ్మీ బాగా భయపడిపోయింది. భయపడి మా అమ్మ చనిపోయిన వాళ్ళని అసలు చూడదు. అలాంటిది మా అమ్మ అప్పటి నుంచి భయం భయం, అనారోగ్యం, బాగా చెస్ట్లో పెయిన్ అని బాగా అసలు ఎంత సఫర్ అవుతుందంటే జూన్ మంత్లో అమ్మ చనిపోయారు అమ్మమ్మ. అప్పటి నుంచి మా మమ్మీకి అసలు బాగాలేదు, లెగట్లేదు. నాకు ప్రెగ్నెంట్, నేను ఇంకా 8th month.
అయితే ఇంకా కాలేజీ పని మీద మా హస్బెండ్, మా నాన్న వీళ్ళందరూ వరంగల్ వెళ్ళారనమాట. ఆ రోజు ఆన్లైన్ ప్రేయర్ ఇక్కడ ఉంది. మా అమ్మ అయితే లేగలేని పరిస్థితి, నేను మా మమ్మీ ఇంట్లో ఉన్నాం. అయితే మా మమ్మీని ఇక్కడికి తీసుకురావాలి అన్న ఆలోచనతోటి నేను ఇంతకు ముందు కూడా వచ్చేదాన్ని ఇక్కడ మంగళవారం ఫాస్టింగ్ ప్రేయర్లో ఫ్రైడే రోజు వచ్చేదాన్ని. అప్పుడు తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత మళ్ళీ మా మమ్మీని తీసుకొని ఆ రోజు నేను ఆన్లైన్ ప్రేయర్కి ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చి ఆ రోజు నైట్ ప్రేయర్ తెల్లారుజామున వరకు ఈ ప్రేయర్లోనే మా మమ్మీని ఇక్కడే కూర్చోబెట్టుకొని నేను అలానే కూర్చొని ప్రార్థన చేసినప్పుడు మా మమ్మీ అయితే ఆ రోజు నెక్స్ట్ డే మేము హాస్పిటల్కి తీసుకెళ్ళాం ఖమ్మం. అసలు రిపోర్ట్లు అన్నీ నార్మల్. మా మమ్మీ అయితే చాలా స్వస్థపరిచింది. మమ్మీ ప్రేయర్ చేశారు, డాడీ ప్రేయర్ చేశారు. మళ్ళీ ఈ 2024లో నా హెల్త్ అనేది తర్వాత మమ్మీకి బాగాలేదు తర్వాత సెప్టెంబర్ మంత్లో మళ్ళీ 2016 సంవత్సరంలోనే నా తమ్ముడికి కూడా నా డెలివరీ ముందు డెంగ్యూ ఫీవర్ అనమాట. అయితే డెంగ్యూ ఫీవర్ వచ్చినప్పుడు ఏమైందంటే తనకి మొత్తం ప్లేట్లెట్స్ పడిపోయి జయభారతి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు. అయితే నా ఆలోచన ఏంటంటే అమ్మకి అప్పుడు ఇక్కడ ఆన్లైన్ ప్రేయర్లో ఆ నైట్ అంతా కూర్చొని నేను ప్రార్థన చేసినప్పుడు నా తల్లి స్వస్థతపరిచిన నా తండ్రి అదే రీతిగా నేను ఆ 9th month ఇంకా 1 వీక్లో నాకు డెలివరీ, అలానే చిన్న స్టూల్ వేసుకొని నేను ఆ నైట్ అంతా నా తమ్ముడి కోసం ప్రార్థించినప్పుడు తెల్లారి దేవుడైతే ఆ ప్లేట్లెట్స్ అన్నీ పెరిగి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చిండు. అదేవిధంగా మళ్ళీ 2024 సంవత్సరంలో నాకైతే హెల్త్ అయితే చాలా సంవత్సరాల నుంచి కొంచెం బాగుంటుంది, కొంచెం బాగోదు, నడుము నొప్పి. అసలు నా పరిస్థితి అయితే ఎలా ఉందంటే నేను ఎక్కడికి వెళ్ళాలి, ఏ హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవాలని నాకు ఎంతో నేర్చినప్పుడు నాకైతే మరలా ఇక్కడికి వెళ్ళాలన్న ఆలోచన తలంపు నాకు దేవుడిచ్చి, అయితే సాటర్డే రోజు నైట్ ప్రేయర్కి రమ్మని ఇక్కడ ఉన్న వాలంటీర్స్ చెప్తే సరే అనేసి ఆ రోజు నైట్ వెళ్ళాను నేను. ఎలా అంటే అందరికీ నా స్థితి పరిస్థితి చెప్పి చెప్పి నాకు ఇది కన్నీళ్ళు కూడా రాకుండా అయిపోయింది ఆ రోజు నేను ఇక్కడికి వచ్చిన రోజు. అయితే ఆ రోజు సాటర్డే రోజు ఏమైందంటే వచ్చాను నేను ప్రేయర్కి, ఈవినింగ్ వచ్చాను, మా అమ్మయ్య ఆరాధన నడిపిస్తున్నారు. వచ్చాను కూర్చున్నాను. ఆ రోజు విశ్వాసం గురించి వాక్యం చెప్పినప్పుడు నాలో చాలా అనిపించింది, నిజమే పట్టుదలతో కలిగి ఇంతకుముందు నేను ఎలా ప్రార్థించుకున్నానో అలా ప్రార్థించాలన్న ఆ మెసేజ్ విన్నప్పుడు చాలా పట్టుదల అనిపించింది. కానీ ఇంకా ఆ రోజు మా మమ్మీ తీసుకొచ్చి మమ్మీ దగ్గరకు చెప్పి, మమ్మీ ఇలా బాగాలేదు అసలు అనేసి ప్రేయర్ చేయమన్నప్పుడు అసలు ఆ చెయ్యి నా మీద పెట్టినప్పుడు చెయ్యిలా అనిపించలేదు, ఒక బలమైన శక్తి, అసలు కరెంటు షాక్ కొట్టినట్టే నా బాడీ అంతా నడినెత్తి నుంచి అరికాల వరకు కరెంట్ షాక్. అసలు ఎలా అంటే ఎలా నా బాడీ అంతా షేక్ అవుతుంది. ఎప్పుడు నాకు అసలు నా జీవితంలో మొదటిసారి ఆ విధంగా. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నాకైతే ఆరోగ్యం చాలా బాగుంది.
అయితే నేను అసలు డాడీతో ప్రేయర్ చేయించుకోవాలని నేను వచ్చాను, కానీ మమ్మీతో నేను ఎప్పుడు చేయించుకోలే. కానీ మమ్మీ చేసి అసలు నేను ఆ రోజే స్వస్థపరిచింది. దేవునికి ఎంతగానో వందనాలు. అయితే ఇంకా తెల్లారి తైలాభిషేకం కూడా మమ్మీ రమ్మని చెప్పారు. రామ్మ డాడీ ప్రేయర్ చేస్తారన్నప్పుడు ఆ రోజు కూడా నాకు ప్రార్థన చేసినప్పుడు ఇంకా కొంచెం ఆ రోజు మార్నింగ్ కూడా బలహీనత, అసలు నా అన్నం తినలేకపోతున్నాను, చాలా బలహీనత. ఇది కూడా దేవా నాకైతే స్వస్థపరచాలని నేను డాడీతో ప్రేయర్ చేయించుకోవాలని నేను ఆ రోజు ఆశపడి వచ్చాను. ఆశపడే ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు నా తండ్రి ఈ డాడీ ద్వారా నన్ను స్వస్థపరిచినందుకు వేలాది వందనాలు చెల్లించుకుంటూ డాడీకి మమ్మీకి వేలాది వందనాలు, ఆ తండ్రికి నా తండ్రికి వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.